ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని శ్రీనివాస కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన తెలుగుదేశం పార్టీ జయహో బీసీ నాయకుల సమావేశంలో పాల్గొన్న సూళ్లూరుపేట టీడీపీ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం. అనంతరం ఆయన మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి దివంగత నేత నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసి బీసీలకు రాజకీయాల్లో పెద్దపీట వేసి వారి అభివృద్ధికి దోహదపడితే దానిని కొనసాగించిన మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు బీసీలను అనేక రకాలుగా అభివృద్ధి చేశారు. అయితే బీసీలను నిలువున మోసం చేసిన ఘనత మాత్రం ఈ ప్రభుత్వానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి చెందుతుందని ఆయన తెలియజేశారు.
సీనియర్ నాయకుడు
బీసీల ఐక్యత, చంద్రబాబు గారిని.
తెలుగుదేశం పార్టీ మహిళా ఉపాధ్యక్షురాలు సుజాత గారికి, అధ్యక్షురాలు సంపూర్ణమ్మ గారికి, కృష్ణవేణి గారికి, మరి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కామిరెడ్డి. మరి ఇక్కడ ఈ నియోజకవర్గంలో యాదవులకి ప్రాధాన్యత ఎక్కువ ఉంది. ఎక్కువ మంది కూడా అది ముద్రాసి వాళ్ళు అయితేమి, కుమ్మరోళ్ళు అయితేమి, కంసాల వాళ్ళు అయితేమి, మరి ఇంకేదన్నా చిన్న కులాలు ఉన్నా కూడా మీరందరూ కూడా చంద్రబాబు గారి నాయకత్వాన్ని బలపరచాలని బీసీల ఐక్యతను తీసుకొచ్చి ఈ నియోజకవర్గంలో చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేసుకునే దానికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని మనం అందరం కూడా బీసీ సోదరుల అండదండలతో గెలిపించుకోవాలని చెప్పిన కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నా. మరి మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించాలి, ఈ రాష్ట్ర పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో. ఈ రాష్ట్రంలో ఒక దుర్మార్గమైన పరిపాలన, బీసీల మీద దౌర్జన్యం, ఎస్సీలను చంపి డోర్ డెలివరీ చేస్తారు. మరి అదేవిధంగా ఇప్పటి వరకు బీసీలకు కానీ ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆర్థిక సహాయం అందిన దాఖలాలే లేవు. మన ఫండ్స్ని ఎస్సీ కార్పొరేషన్ నుంచో లేసి ఎస్సీ సప్లానికి వచ్చిన నిధులను కూడా వేరే కార్యక్రమాలకి డైవర్ట్ చేశారు. అదేవిధంగా రాష్ట్రంలో 56 బీసీ కార్పొరేషన్లు ఏర్పాటు చేశాడే కానీ ఒక్క బీసీ కార్పొరేషన్ కూడా ఒక్క రూపాయి కూడా కేటాయించిన దాఖలాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరగలేదని చెప్పని కూడా నేను మనం చేస్తూ ఉంటా.
బీసీల్ని ఆర్థికంగా దెబ్బతీశాడు, బీసీల్ని సామాజికంగా దెబ్బతీశాడు, బీసీల్ని రాజకీయంగా దెబ్బతీశాడు ఈ జగన్మోహన్ రెడ్డి. మరి అలాంటి వ్యక్తికి మనం తగిన విధంగా గుణపాఠం చెప్పాలంటే బీసీలు అందరూ ఐక్యతగా ఉండాలి. ఈ రాష్ట్రంలో ఎప్పుడు ఎన్నికలు జరిగినా చంద్రబాబు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీని మనం గెలిపించేదానికి మనం అందరం సమైక్యంగా పనిచేయాలని బీసీ సోదరులందరికీ విన్నవిస్తూ, మరి మొట్టమొదటిగా
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.